ఒంటరి మహిళలను టార్గెట్ చేస్తూ చైన్ స్నాచింగ్ కు పాల్పడుతున్న అంతర్రాష్ట్ర దొంగను వికారాబాద్ జిల్లా CCS పోలీసులు అరెస్ట్ చేశారు. ఏడు లక్షల ఎనభై వేల విలువగల బంగారు ఆభరణాలు, రెండు పెప్పర్ స్ప్రేలు, ఒక వేట కొడవలిని స్వాధీనం చేసుకున్నామని వికారాబాద్ జిల్లా ఎస్పీ నారాయణ రెడ్డి మీడియా సమావేశంలో వెల్లడించారు. నిందితుడిపై కర్ణాటక, హైదరాబాద్, సైబరాబాద్, రాచకొండ, ఆదిలాబాద్, నిజామాబాద్, మహబూబ్ నగర్, మెదక్, రంగారెడ్డి జిల్లాల్లో మొత్తం నూట యాభై కేసులు నమోదై ఉన్నాయని తెలిపారు.
అతన్ని పట్టుకోవాలని చెప్పేసి చూశారు. దీంతో మనకు ఉన్న ఆధారాలతో C C T V footage as well as మనకున్న నెట్వర్క్ డేటా అంతా కూడా అనలైజ్ చేసిన తర్వాత మేము ఒక వ్యక్తి పేరు మహమ్మద్ జావేద్ అని చెప్పేసి ఆ వ్యక్తిగా మనం గుర్తించడం జరిగింది. ఇతను బేసికల్గా మనకు అంతర్రాష్ట్ర ముఠాలో ఒక దొంగగా, ఇతను ఇంటర్ స్టేట్ క్రిమినల్ యాక్చువల్గా. ఇట్స్ ఇప్పటి వరకు దాదాపు ఒక వన్ ఫిఫ్టీ అఫెన్సెస్ ఈ చైన్ స్నాచింగ్స్ మహిళల దగ్గర గత లాస్ట్ టెన్ ఇయర్స్ నుంచి ఇతను చేస్తున్నారు. ఇప్పటి వరకు అతను అరెస్ట్ అయింది ఓన్లీ టూ టైమ్స్ పోలీస్ ద్వారా అరెస్ట్ అవ్వడం జరిగింది. లేకపోతే ఎవరినైనా బైక్లో తెచ్చుకుంటారు అండ్ ఇతను వెనక కూర్చుంటారు. ఆ బైక్ నడుపుకుంటూ పోతుంటే ఒంటరి మహిళలను బేసికల్గా వాళ్ళు ఎక్కడన్నా ఉన్నప్పుడు, ఎక్కడన్నా వాక్ చేస్తున్నప్పుడు కానీ, లేదా పొలం దగ్గరికి వెళ్ళేటప్పుడు కానీ, షాప్లో ఉన్నప్పుడు కానీ, చుట్టుపక్కల ఎవరు మగవారు లేకుండా ఒంటరిగా ఉన్న వాళ్ళను టార్గెట్ చేస్తారు. టార్గెట్ చేసి వాళ్ళ దగ్గరికి వెళ్ళి వాళ్ళని మాటల్లో పెట్టి ఆ చైన్ తీసుకొని ఇమీడియట్గా వీళ్ళు స్కూటర్ మీద వెళ్ళిపోవడం జరుగుతుంది. అండ్ వీళ్ళ ఎంఓలో ఇదే కాకుండా నెంబర్ కూడా ఎవరన్నా దారిన వెళ్ళే ఒక అనామకుడి నెంబరు, ఒక ఫీచర్లెస్ ఫోన్లోని నెంబర్ ఒకటి తీసుకొని ఆ నెంబర్ను వీళ్ళు ఒక ఎంటీ సెల్లో వాట్సాప్ చేసుకొని దాని నుంచి వచ్చిన ఓటీపీని పెట్టుకొని వీళ్ళు ఆ డిఫరెంట్ నెంబర్తో, అంటే ఆ మొబైల్ సిమ్ ఒక మొబైల్లో ఉంటుంది అండ్ దాని ఒక వాట్సాప్ నెంబర్ వీళ్ళ దగ్గర ఉంటుంది. వీళ్ళు దాన్ని వైఫైతో ఇట్లా ఆపరేట్ చేస్తుంటారు. సో ఆ విధంగా చాలాసార్లు పోలీసు వెళ్ళినప్పుడు కూడా మనకు వాళ్ళు వాడుతున్న why internet call number కూడా మనం చూస్తే వేరే వాళ్ళ అదుపులో ఉండటంతో చాలాసార్లు మాకు కూడా ఇతను దొరకపోవడం జరిగింది.
Please like and share, subscribe to B C N Telugu News.
Please like, share and subscribe to B C N Telugu News.